Hi friends, welcome back to Sharan vlogs. ఇక రాబోయే కథలు ఏం జరగబోతుందో అందరికంటే ముందుగా మనం అయితే తెలుసుకుందాం. మన కథలు కనుక నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇక మనుకి ఇక శైలేంద్రకి మధ్య పెద్ద గొడవలాగా అయితే జరుగుతుంది. చూస్తాను, నా గురించి నీకు తెలియదు, నువ్వు ఒక పిల్ల బచ్చావు అని చెప్పేసి శైలేంద్ర మనుని వార్నింగ్ లాగా అయితే ఇస్తారు. ఇలాంటివి చాలానే విన్నావులే ఇప్పుడు అని చెప్పేసి, ఇప్పుడు వచ్చి కూడా చాలా రోజులైంది, నువ్వు చేసింది ఇంకేమీ లేదు అని చెప్పేసి అంటూ ఉంటే ఇక చూద్దుగా ఇక మీదట అని చెప్పేసి వెళ్ళిపోతారనమాట. ఇక దేవయాని ఇక శైలేంద్ర మాట్లాడుకుంటే ఈ మనుగడ అడ్డు ఎప్పుడు తెలియద్దో అని చెప్పేసి అనుకుంటూ అయితే ఉంటారనమాట. వాడి సంగతి నేను చూసుకుంటాలే మమ్మీ అని చెప్పేసి ఇక శైలేంద్ర రౌడీలకైతే ఫోన్ చేసేసి ఇక ఒక్కసారిగా ఆ మను వాళ్ళ అడ్రస్ అయితే చెప్పి వాడిని వేసేయండి అనేసి అనగానే ఈ రౌడీలు రాత్రిపూట ఇక మను కోసం అయితే వెళ్తూ ఉంటారనమాట. ఇక ఇంట్లోకి వెళ్ళంగానే ఇక అనుపమ నిద్రపోకుండా అలానే అయితే కూర్చొని ఆలోచిస్తూ అయితే ఉంటుంది. ఏం జరుగుతుందో ఏం అర్థం కావట్లేదే, మనుకి ఎలా చెప్పాలి నిజాలు అనేసి అనుకుంటూ ఉంటుంది. ఇక్కడ వసుధారనేమో రిషి ఫోటో పట్టుకొని, ఏం సార్ ఇలా జరిగింది, మీరు బ్రతికున్నారని నేను నమ్ముతున్నాను, అయినా సరే వీళ్ళు ఎందుకు నమ్మట్లేదు, మీరు త్వరగా రండి సార్, నేను నా వల్ల కావడం లేదు, మీరు లేకుండా నేను ఉండలేకపోతున్నాను అని చెప్పి ఏడుస్తూ అయితే ఉంటుంది. ఇక్కడ మహేంద్ర కూడా వసుధారకు చెప్పకుండా ఆ కార్యక్రమం ఏర్పాటు చేయాల్సింది కాదు, ఎంత బాధపడి ఉంటుందో అని చెప్పేసి ఇక ఎవరి రూములో వాళ్ళు ఉండిపోయి చాలాసేపు వరకు ఇలా ఆలోచించి లైట్లు ఆఫేసి పడుకుంటారనమాట. ఇక మను కూడా ఇక కాలేజ్ గురించి కొంతసేపు ఆలోచించి ఇక పడుకోగానే ఇక రౌడీలు ఇంట్లోకి అయితే వస్తారు. ఇక సడన్ గా అనుపమకి వాటర్ అయినట్లుగా అనిపిస్తే బయటకు అయితే వస్తుంది. అప్పుడే రౌడీలు అయితే వస్తూ ఉంటారనమాట. ఒక్కసారిగా చూసి షాక్ అయిపోతుంది. ఏంటి మను గది వైపుకి వెళ్తున్నారు, ఎవరు మను గది కూడా ఇక్కడ ఉందని ఎలా తెలిసిండిద్ది, వీళ్ళు ఎందుకు అటుగా వెళ్తున్నారు, వస్తార కోసం వెళ్తున్నారా మహేంద్ర కోసం వెళ్తున్నారా అనేసి చూస్తూ ఉంటే ఇక మను దగ్గరికి అయితే వెళ్ళి పొడవు పోతూ ఉండగానే ఒక్కసారిగా మను అటాక్ అయిపోతున్నట్టు ఒక్కసారిగా మను అని పెద్దగా పిలిచేసరికి ఇక వెంటనే ఎలక్ట్ అయిపోయి ఆ వచ్చిన వాడిని అయితే తుక్కు తుక్కు కొట్టేసేస్తూ ఉంటాడనమాట. వాడు లాస్ట్ మినిట్లో చేజారి వెళ్ళిపోతాడనమాట. ఇక దాంతో ఏంటంటే ఇక ఏమైంది ఏమైందని అందరూ పరుగులు పరుగులు తీసుకుంటూ రావడం వల్ల ఎవరో వచ్చారు మను మీద అటాక్ చేశారు అని చెప్పంగానే మనుకైతే అర్థమైపోయింది ఇది ఆ శైలేంద్ర గడి పనే అనేసి అనుకుంటూ అయితే ఉంటాడు. మీరేం కంగారు పడబాకండి, నేను ఎలక్ట్గానే ఉంటాను, మీరు వెళ్ళి నిద్రపోండి అనేసి అనగానే ఇక ఒక్కసారిగా అందరూ అదేంది అలా జరిగింది, అసలు నువ్వెవరో కొత్త వ్యక్తివి కదా, అయినా అసలు నిన్ను కూడా ఎందుకు టార్గెట్ చేస్తున్నారు, అసలు మా కుటుంబానికి ఏం జరిగింది, గోల ఏంటా అని చెప్పేసి ఇక మహేంద్ర చాలా బాధపడిపోతూ ఉంటాడు అనమాట. మీరేం కంగారు పడొద్దు, నేను చూసుకుంటాను అది అనేసి చెప్తూ ఉంటాడు మను. ఇక మను ఒక్కసారిగా శైలేంద్రకు కాల్ చేసి, ఏంటి నువ్వు ఇలాంటి చీప్ ట్రిక్స్ ఎందుకు ఇలా చేస్తున్నావు, డైరెక్ట్గా అటాక్ చేస్తున్నావు అంటే రౌడీలను రప్పేయడము నువ్వా నేనా తేల్చుకోవడమే కానీ అర్ధరాత్రి ముసుగులో గుద్దులాటలో ఏంటిది, ముసుగేసుకొచ్చారు రౌడీలు, వాళ్ళని తుక్కు తుక్కు వాయించాను పంపాను చూడు వచ్చి చెప్తారు నా గురించి అని చెప్పంగానే ఇక అలానే ఒక రౌడీలకు ఫోన్ చేయంగానే సారీ బాస్ తప్పించుకున్నాడు అని అంటే ఆ రిషి గాడి విషయంలో కూడా అంతే కదా, మీరు ఎప్పుడు కరెక్ట్గా చేసి చచ్చారని చెప్పేసి తిడుతూ ఉంటాడనమాట. లాస్ట్ మినిట్లో అనుపమ నిద్రలేచి అందరినీ నిద్రలేపింది, లేకపోతే అయిపోయేవాడు అని చెప్పేసి అనగానే ఇక ఇక వదిలేసేయండి మీరు పోండి నేను ఆలోచిస్తానని చెప్పేసి శైలేంద్ర అయితే ఆలోచిస్తూ ఉంటాడు. ఇక అసలు ఏం జరిగిందనేసి ఇక్కడ అందరూ అనుకుంటుంటే అనుపమ మను చెప్తాడనమాట, అనుపమ మేడం బాగా ఏందో దొంగ దొంగ ఇలా రౌడీలు అనేసి ఆ వచ్చేసరికి నేను ఎలక్ట్ అయ్యాను, అప్పటికే నా రూమ్లోకి వచ్చేసి నా దగ్గరగా అటాక్ చేయకపోయారని అంటే ఇక అనుపమ నువ్వేం చేస్తున్నావు ఈ రాత్రి వరకు అంటే నిద్ర పట్టలేదు మహే మహేంద్ర, అందుకే నేను వాటర్ కోసం ఇలా బయటకు వచ్చాను, అప్పుడే ఏదో అలికిడి జరుగుతూ ఉంటే ఇక ఏంటా అని అబ్జర్వ్ చేశాను, ఇదంతా జరిగిందని చెప్పేసి ఇక అనుపమ అయితే అందరికీ చెప్తుంది. ఇక అందరూ భయం భయంగా అయితే గడుపుతూ.